హలో అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? ఇంకా ఈ వీడియో వచ్చేసి మా లక్కీ School day రోజుదండి. ఇంకా ఆ రోజు అందరము పొద్దున్నే లేచి రెడీ అయిపోయామండి. ఇంకా నేను పూజ కూడా చేసేసుకున్నాను. మామూలుగా School day మా లక్కీ వాళ్ళకు లాస్ట్ ఇయర్ వచ్చేసి ఈవినింగ్ ఉన్నిందండి. ఈసారి అయితే మార్నింగ్ అని చెప్పారనమాట. ఇంకా అందులో మార్నింగ్ 9కే అని చెప్పారనమాట ఫంక్షన్ స్టార్ట్ అయ్యేది. ఇంకా 9కే అంటే మేము కనీసం అంటే 8:30 లోపు అక్కడ ఉండాలి కదా. ఫ్రంట్లో వెళ్ళి కూర్చోవాలంటే ముందే వెళ్ళాలి అనుకున్నామన్నమాట. ఇంక అందుకే అందరం త్వరగా రెడీ అయిపోయాము, టిఫిన్ తినేసాము. నేనైతే పూజ చేసేసాను కదా దేవుని దగ్గర, బయట కూడా పూజ చేసేసుకున్నాను. బయట ముగ్గు వేయడం మర్చిపోయాను అనమాట. మా అమ్మ అయితే ఎందుకు ముగ్గు వేయలేదని చెప్పి మా అమ్మ ముగ్గు వేస్తూ ఉన్నింది. మా అమ్మ అయితే ఇలాంటి ముగ్గులు అయితే చాలా బాగా వేస్తుందండి. చుక్కలు పెట్టి మెలకల ముగ్గులు అంటారు కదా, అలాంటివి పెద్ద పెద్ద ముగ్గులు చాలా బాగా వేస్తుంది అనమాట. నేనైతే ఈ మధ్య బయట ముగ్గులు వేయడం చాలా వరకు తగ్గించానండి. ఏమంటే ఏదో ఒక దుమ్ము వస్తూనే ఉంది, ముగ్గు పిండితో ముగ్గు వేస్తూ ఉంటే బయట అంతా వైట్గా అయిపోతుంది అనమాట. అందుకే నేను ముగ్గులు వేయడమే మానేశాను. ఏదో చిన్న ముగ్గులు వేసుకుంటూ ఉంటాను, అది కూడా అప్పుడప్పుడు వేస్తూ ఉన్నానండి. బయట గలీజ్ అయిందనుకోండి, అది ఇంట్లోకి అడుగులు వేస్తూ ఉంటాం కదా, అందుకు వేయడం మానేశాను అనమాట. ఇంకా మా అమ్మ అయితే చాక్ పీస్తో అన్న వేసుకో అని చెప్తూ ఉండింది నాకు. ఇంకా అందులో మా ఇంటి పక్కనే ఏదో ఇల్లు కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది, బోర్ వేస్తూ ఉన్నారు. మా ఇంటి వెనకాల ఏదో ఇల్లు పడగొడుతూ ఉన్నారనమాట. అదొక దుమ్ము చాలా ఎక్కువైపోయింది మాకైతే. ఇంకా ఇక్కడ చూస్తున్నారా, మా లక్కీ అయితే రెడీ అయిపోయాడండి. మా లక్కీ డ్యాన్స్ ఉంది ఆ రోజు. ఇది వచ్చేసి మా లక్కీ స్కూల్ వాళ్ళు ఇచ్చిన డ్రెస్ అనమాట. వీళ్ళ స్కూల్ ఒక్కొక్క డ్యాన్స్ గ్రూప్కి ఒక్కొక్క డ్రెస్ కోడ్ ఉంటుందండి. వీళ్ళ డ్యాన్స్ గ్రూప్కి అయితే ఈ డ్రెస్ కోడ్ అనమాట, వాళ్ళే ఇచ్చారు స్కూల్ వాళ్ళు. ఈ డ్యాన్స్ అయిపోయాక మళ్ళీ వాళ్ళకే ఇచ్చేయాలన్నమాట డ్రెస్ అయితే. ఇక్కడ చూస్తున్నారా, మా ఆయన అయితే మా లక్కీని రెడీ చేస్తూ ఉన్నాడు. రెడీ చేయడం అంటే మేకప్ వేస్తూ ఉన్నాడు. అంటే స్కూల్ వాళ్ళు ముందు చెప్పారనమాట, వాళ్ళ మేడమ్స్ డ్రెస్ వేశాక కొంచెం లైట్గా మేకప్ చేయండి అని చెప్పారు. అందుకే మా ఆయనే మేకప్ చేస్తూ ఉన్నాడు. నా దగ్గర అంత సైలెంట్గా ఏం చేయించుకోడండి మా లక్కీ. వాళ్ళ నాన్న దగ్గర అయితే కొంచెం భయపడి ఏదో ఒక రకంగా చేయించుకుంటాడనమాట. ఇంకా మేమైతే ఫంక్షన్ హాల్కి అయితే వచ్చేసాము. ఈ ఫంక్షన్ హాల్ వచ్చేసి నేను ఒకసారి మా ఇంటి ఓనర్ వాళ్ళ కూతుర్ది మ్యారేజ్ ఉందని చెప్పి ఫంక్షన్ హాల్కి వచ్చాం కదా, అప్పుడు పెళ్ళి ఉందని చెప్పి, అదే అనమాట ఫంక్షన్ హాల్. అక్కడికైతే వచ్చామండి. మా ఇంటికి కొంచెం దగ్గరే అనమాట ఇది. ఫంక్షన్ హాల్కి ఎంటర్ అయిపోతూనే మా లక్కీ తెలిసిన మేడమ్స్ అందరూ బయటే ఉన్నారు, welcome చెప్తూ ఉన్నారు. మేము లోపలికి ఎంటర్ అవుతూనే ఇంకా లక్కీ వాళ్ళ మేడము లక్కీని తీసుకెళ్తున్నారనమాట. మళ్ళీ ఫంక్షన్ అంతా అయిపోయాక, డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అన్నీ అయిపోయాక లాస్ట్లో మా లక్కీని ఇచ్చేస్తారు మాకు. లాస్ట్ ఇయర్ మా లక్కీ ప్లే గ్రూప్ ఉన్నాడు కదండి, ప్లే గ్రూప్లో అయితే లాస్ట్ సారి కూడా మా లక్కీ డ్యాన్స్ వేసినాడు. కానీ అప్పుడు చిన్నపిల్లలు కదండి, అప్పుడు డ్యాన్స్ అయిపోతూనే మా లక్కీని ఇచ్చేసారనమాట. ఇప్పుడు నర్సరీ కదా, నర్సరీలో మాత్రం నర్సరీ నుంచి ఎల్కేజీ యూకేజీ పిల్లలంతా డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అన్నీ కంప్లీట్ అయిపోయాకనే పేరెంట్స్కి ఇచ్చేస్తారు వాళ్ళని. ఇంకా ఆ రోజు అయితే మేము కొంచెం త్వరగా వద్దామని రెడీ అయ్యామని చెప్పాను కదా, కానీ కొంచెం లేట్ అయ్యిందండి. ఇంకా అందుకు లేట్ అవ్వడం వల్ల మొత్తం ముందర ప్లేస్లన్నీ ఫిల్అప్ అయిపోయాయి అనమాట.
ఇంకా మా లక్కీ ఫ్రెండ్ దాని వాళ్ళ అమ్మ అయితే మా కోసం ప్లేసులు పెట్టి ఉండింది. ఇంకా అక్కడికి వెళ్ళి కూర్చున్నాం మేమైతే. ఇంకా నాకైతే 3 డేస్ నుంచి ఫుల్ జలుబు వేసిందండి. ఇప్పుడు కొంచెం బాగానే ఉంది, కానీ కొంచెం వాయిస్ అయితే చేంజ్ అయిందనమాట. ఏమనుకోవద్దండి, నేను ఈ వీడియో అప్లోడ్ చేద్దామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. ఈ వీడియో తీసి కూడా ఆల్మోస్ట్ 10 డేస్ అవుతుంది అనుకుంటా, కానీ కొంచెం లేట్ అయిపోయిందండి వీడియో అప్లోడ్ చేసేదానికి. ఇంకా మా ఆయన జర్మనీ వీడియోస్ అవన్నీ అప్లోడ్ చేస్తూ ఉన్నాను కదా, జర్మనీ వీడియోస్ పెడుతున్నాననే కానీ ఆ వీడియోస్కి అయితే ఎక్కువ రెస్పాన్స్ రావడం లేదండి, ఎక్కువ వ్యూస్ రావట్లేదు. నాకైతే కొంచెం బాధ అనిపించిందండి. ఎందుకంటే పాపం మా ఆయన అయితే కష్టపడి బెంగళూరు ఎయిర్పోర్ట్ నుంచి అక్కడ జర్మనీలో ప్రతి ఒక్క రోజు ఏ వీడియోస్ అయినా తీస్తూ వచ్చాడనమాట. అక్కడ వంట చేసుకోవడం కానీ, అక్కడ బయటికి వెళ్ళి అంటే స్నోఫాల్ అనేవన్నీ వీడియోస్ తీశాడు. కానీ దానికైతే ఎక్కువ రెస్పాన్సే లేదండి, వ్యూస్ అసలు రాలేదనమాట. వచ్చాయి, కొన్ని మాత్రమే వచ్చాయి వ్యూస్, అది కూడా అందుకు కొంచెం బాధ అనిపించింది. అంతే అండి, ఒక్కొక్కసారి ఇలా జరుగుతూ ఉంటాయి కొన్నిసార్లు. ఇంకా ఆ రోజు అయితే స్కూల్ ఫంక్షన్ 9కి అని చెప్పారు, కానీ పేరెంట్స్ అయితే వస్తూ ఉన్నారనమాట. అందుకు 10 పైన స్టార్ట్ చేశారు ప్రోగ్రామ్ అయితే. ఇంకా మేమైతే కూర్చొని చూసుకుంటూ మాట్లాడుకుంటూ ఉన్నాము. ఇంకా ఆ రోజు ఎగ్జాక్ట్లీ 10కి అలా స్టార్ట్ చేశారనుకుంటా ప్రోగ్రాము. ఇంకా స్టార్టింగ్లో పెద్ద మేడం అయితే స్పీచ్ ఇస్తూ ఉన్నారు. ఒక డ్యాన్స్ ప్రోగ్రామ్ అయితే ఉన్నిందండి, స్టేజ్ పైన కాదు, ఆ సైడ్ నుంచి మిడిల్లో నుంచి ఇంకో పక్క నుంచి పిల్లలైతే వస్తూ ఉన్నారనమాట. ఆ క్లిప్ అయితే మిస్ అయిందండి, నేను తీసినాను అనుకున్నాను వీడియో అయితే, అది ఎలా మిస్ అయిందో మరి నేను చూసుకోలేదు.
We will rock you. So you all need to rock it today. So my Kidzee Chansandra parents, without giving more stress to my voice today, can you all clap for your Kidzee Chansandra? All to rock for the day, and we will start our program in 2 minutes. Let me check the backstage whether they are ready or not, and we will be ready for our program. 2 minutes, I will be back. A very good morning to one and all present here to this absolute beautiful, wonderful and rhythmic morning that brings together so many special people like you all. Myself, Smita Pandey, take this opportunity to welcome you all to annual function of Kidzee Chansandra, Fun, Masti and Entertainment. My hearty welcome to Kidzee Chansandra Management.
Each one of you present here. It is honor to be surrounded by so many special people on this
Chaitra, Sanvika and Yuktashri. They are here for the welcome dance. Please welcome them with a loud round of applause.
ఇంకా స్టేజ్ పైన అయితే మేడం కాసేపు మాట్లాడారనమాట. తర్వాత యూకేజీ పిల్లలు ఇద్దరు వచ్చి మళ్ళీ స్పీచ్ ఇచ్చారు. తర్వాత welcome dance ఉన్నింది. ఇక్కడ డైరెక్ట్ సాంగ్స్ పెట్టలేను కదండి, కాపీరైట్ క్లెయిమ్ వచ్చేస్తుంది. అందుకే ఇక్కడ నేను వాయిస్ ఇస్తూ ఉన్నాను, లేదంటే మ్యూజిక్ యాడ్ చేస్తాను మధ్యలో నేను. ఇక్కడ పిల్లలందరూ అయితే చాలా ముద్దు ముద్దుగా డ్యాన్స్ వేస్తూ ఉన్నారండి. వీళ్ళని చూస్తే నాకు మా లక్కీ చిన్నప్పుడే గుర్తొచ్చిందనమాట. మా లక్కీ చిన్నప్పుడు అంటే ప్లే గ్రూప్లో ఉన్నప్పుడు ఇలా స్టేజ్ పైన డ్యాన్స్ చేయమంటే ఆడ స్కూల్లో ఏమో డ్యాన్స్ ప్రాక్టీస్ బాగా చేశాడంట. స్టేజ్ పైకి వచ్చేసరికి వెనకాల స్క్రీన్ కనిపిస్తూ ఉంది కదండి, పెద్ద స్క్రీన్ కనిపిస్తూ ఉంటే అది చూస్తూ ఉండిపోయాడు అనమాట. డ్యాన్స్ సరిగా వేయలేదు పోయినసారి. మేము అందుకే ఈసారి వద్దా వేపిద్దామా వద్దా అని అనుకుంటూ ఉన్నాం సార్ మా లక్కీతో డ్యాన్స్. కానీ అందరూ మా లక్కీ ఫ్రెండ్స్ అందరూ ఈసారి పార్టిసిపేట్ చేస్తున్నారనమాట. మా లక్కీ ఒక్కడే పార్టిసిపేట్ చేయకుంటే బాగుండదు కదా అని అనిపించింది మాకైతే. అందులో పిల్లల్ని ఇలాంటి వాటిల్లో పార్టిసిపేట్ చేయడం వల్ల వాళ్ళు కొంచెం యాక్టివ్గా ఉంటారు కదండి, వాళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు కదా ఇట్లా చేయడం వల్ల. ఇదేం డ్యాన్స్ అంటే మదర్ చైల్డ్ డ్యాన్స్ అండి. లాస్ట్ ఇయర్ ప్లే గ్రూప్లో ఉన్నప్పుడు మా లక్కీ ప్లే గ్రూప్లో ఉన్నప్పుడు ఇలాంటి డ్యాన్స్ నాకు కూడా చెప్పారనమాట. మదర్ చైల్డ్ డ్యాన్స్ ఉంది మేడం, మీరు కూడా చేస్తారా అని అడిగారనమాట నన్ను. వద్దు వద్దు మేడం, నాకు భయం, అట్లా చేయలే, నేను ఎప్పుడు చేయలేదు స్టేజ్ పైన అని నేను చెప్పానమాట. అందుకు లాస్ట్ టైం నేను పార్టిసిపేట్ చేయలేదు. ఈసారి చేద్దామన్నా కూడా నాకు ఆ ఛాన్స్ లేదు. అది ఎందుకంటే ప్లే గ్రూప్ వాళ్ళకు మాత్రమే ఆ ఛాన్స్ ఉందన్నమాట. అందులో ప్లే గ్రూప్లో పిల్లలు అంటే 3 ఇయర్స్ పిల్లలే ఉంటారు కదండి. వాళ్ళు కొంతమంది చాలా చిన్న పిల్లలు ఉంటారు, డ్యాన్స్ అసలు వేయలేరు కదా. వాళ్ళ అమ్మ వాళ్ళు ఉంటే కొంచెం డ్యాన్స్ వేస్తారని అలా పెట్టారనుకుంటా. ఈసారి అయితే నాకు ఆ ఛాన్స్ లేదనమాట. నర్సరీ నుంచి కొంచెం పిల్లలు పెద్ద పిల్లలు అయింటారు కదా, అందుకు వాళ్ళు ఓన్గా చేయాలన్నమాట డ్యాన్స్ అయితే. ఇక్కడ చూస్తున్నారా, పిల్లలు అయితే రకరకాల కాస్ట్యూమ్స్తో డ్యాన్స్ వేస్తూ ఉన్నారండి. చాలా ముద్దు ముద్దుగా వేస్తూ ఉన్నారు. ఇంకా కింద మేడమ్స్ అయితే చూపిస్తూ ఉన్నారు ఎలా వేయాలన్నట్టు. స్టెప్స్ పిల్లలు మర్చిపోతూ ఉంటారు కదండి డ్యాన్స్ మధ్యలో ఏ స్టెప్స్ వస్తాయా అన్నట్లు, అది ఇక్కడ మేడమ్స్ వేసి చూపిస్తూ ఉన్నారు. ఇంకోటి ఏమంటే ఆ రోజు ఫంక్షన్లో మొత్తం ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు, పంజాబ్, కేరళ ఇట్లా అన్ని స్టేట్స్, అన్ని లాంగ్వేజెస్ వాళ్ళ సాంగ్స్ అన్నీ పెట్టారనమాట పిల్లలకి. అది చాలా బాగా నచ్చింది మాకైతే. ఇది వచ్చేసి పంజాబ్ సాంగ్ వాళ్ళు వేస్తూ ఉన్నారు. ఇంకా తెలుగు సాంగ్ అయితే పుష్ప సాంగ్ పెట్టినారు. కర్ణాటక సాంగ్స్, తమిళ్ సాంగ్స్, ఇలా చాలా టైప్ సాంగ్స్ ఉన్నాయి. ఇంకోటి ఏమంటే పిల్లల్ని ఇట్లా డ్యాన్స్ ప్రోగ్రామ్స్కి రెడీ చేయాలంటే చాలా కష్టం కదండి. అబ్బాయిలను అయితే ఈజీగా రెడీ చేయొచ్చు, కానీ అమ్మాయిలు రెడీ చేయాలంటే చాలా కష్టము. చిన్న చిన్న పిల్లలకి చీరలు కట్టి మేకప్ చేయాలంటే చాలా కష్టం కదా. అందులో కొప్పు కట్టాలి, మళ్ళీ పూలు కట్టి చూస్తున్నారా, వాళ్ళకి కొప్పు కట్టి వెనకాల పూలు పెట్టినారు. ఇంకా భరతనాట్యం డ్యాన్స్కి అయితే చెప్పనక్కర్లేదు అనుకుంటా, వాళ్ళని రెడీ చేయాలంటే ఇంకా కష్టము. వాళ్ళకి చీర వెనకాల పూల జడ అంట, ప్రతి ఒక్క నగలు వేయడం కానీ ప్రతి ఒక్కటి నీట్గా ఉండాలి వాళ్ళని రెడీ చేయాలంటే. ఇంకా ఈ డ్యాన్స్ వచ్చేసి కాంతారా డ్యాన్స్ అండి. పిల్లలు చాలా బాగా చేశారనమాట ఈ డ్యాన్స్ అయితే.
Tanvi, Dhruti and Poshika. Please welcome them with a loud round of applause. Parent, you all need to come back now. You all need to come back. How to come back? Not on the chair. Come back with a clap. Please welcome them with a loud round of applause.
వాళ్ళ నాన్న చూస్తుంది. బాగా వేస్తుంది ఆ పిల్ల. మధ్యలో ఉంది.
They are going to perform on a beautiful song which will really make you to rock. Melodious song.
ఇంకా ఈ డ్యాన్స్ ఎవరిది అనుకుంటున్నారా? మా లక్కీ ఫ్రెండ్ దాన్వి ఉంది కదా, తన డ్యాన్స్ అన్నమాట. ఈసారి మా లక్కీని దాన్విని డివైడ్ చేశారు. మా లక్కీ డ్యాన్స్ వేరు, తన డ్యాన్స్ వేరు. ఈ డ్యాన్స్ వచ్చేసి అదేదో ఇప్పుడు యూట్యూబ్లో ట్రెండింగ్ ఉంది కదండి, మనస్సులియో ఏదో సాంగ్ వస్తుంది, ఆ సాంగ్ ఇక్కడ. ఇది నేను ఇక్కడ యాడ్ చేయలేను ఆ సాంగ్ అయితే, మీకు చెప్తున్నాను అంతే.
He's standing on the stage with the performance of Super Daddy. And the music starts.
అర్థండి, మా లక్కీ వచ్చేసాడు. మా లక్కీ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ వచ్చేసింది. ఇక్కడ చూస్తున్నారా, మా లక్కీ అయితే మిడిల్లో నిల్చొని ఉన్నాడు. వాళ్ళ మేడం చూపిస్తూ ఉంటే వాళ్ళ మేడం సైడ్ చూస్తూ ఆ స్టెప్సే వేస్తూ ఉన్నాడు. ఏమంటే ఒకే చోట నిల్చొని కదలకుండా డ్యాన్స్ వేస్తున్నాడు అండి మా లక్కీ అయితే. ఇంకా మా లక్కీ లెఫ్ట్ సైడ్ నిల్చొని ఉన్నాడు కదా, మా లక్కీ ఫ్రెండ్ ఆరుష్ అనమాట. మా లక్కీ ఫ్రెండ్ ఆరుష్, దాన్వి ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ మా లక్కీకి అయితే. నాకైతే ఒక టెన్షన్ ఉండిందండి, మా లక్కీ డ్యాన్స్ వేస్తాడా లేదా, మళ్ళీ వెనకల పక్కే చూస్తాడా అని అనుకుంటూ ఉన్నాను. కానీ లాస్ట్ టైం కంటే చాలా మేలు అనిపించిందండి. ఏమో వాళ్ళ మేడంకి భయపడి వేశాడో ఏమో తెలియదు, కానీ చాలా బాగా వేశాడు డ్యాన్స్ అయితే. ఇంకోటి ఏమంటే ఎవరి పిల్లలు డ్యాన్సులు వేస్తూ ఉంటే వాళ్ళ పేరెంట్స్ వెళ్ళి ముందుకు వెళ్ళి వీడియో తీసుకుంటూ ఉన్నారు. మా ఆయన వెళ్ళమంటే వెళ్ళనని చెప్పాడనమాట. ఎందుకంటే వెళ్ళామనుకోండి మా లక్కీ ఇంకా వాళ్ళ నాన్న పక్కనే చూస్తూ ఉంటాడు, అసలు డ్యాన్స్ వేయడనమాట. అలానే స్టాచ్యూ అయిపోతాడు, సిగ్గుపడతాడో ఏమో తెలియదు కానీ అందుకే వెళ్ళలేదన్నమాట. మేము ఎక్కడ కూర్చున్నామో అక్కడే నిల్చొని వీడియో తీసుకుంటూ ఉన్నాము.
ఇంకా ఫైనల్లీ ఫంక్షన్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ఎవరి పిల్లల్ని వాళ్ళకి అప్పగిచ్చేస్తూ ఉన్నారు. ఇంకా మాకు మధ్యలో అయితే స్నాక్స్ ఇచ్చినారండి, సమోసా ఇంకా జ్యూస్ ఇచ్చినారు. ఇంకోటి ఏమంటే ఇక్కడ పిల్లల్ని వెంట వెంటనే ఇచ్చేయరండి, మైక్లో వాళ్ళ నేమ్స్ చెప్తూ ఉంటారు, వాళ్ళ పేరెంట్స్ వెళ్ళి తీసుకొని రావాలన్నమాట. ఇంక అందుకే మా ఆయన వెళ్ళినట్టు తీసుకొచ్చేకి నేను వెతుక్కుంటూ ఉన్నాను, ఇంకా రాలేదు ఎక్కడికి వెళ్ళాడని చూసుకుంటూ ఉన్నాను. మా లక్కీనైతే ఇచ్చేశారు, కానీ మా ఆయన అయితే ఇంకా రాలేదన్నమాట. నేను వెతుక్కుంటూ ఉన్నాను ఇక్కడ.
Rishi, Shaurya, Sembiyan, Ritvika, Dhanvi, Dhruti, Kushika.
దాని ఇటు చూడు.
Advika, Charvi, Tapasya, Priyanshi, Sreeja, Palvi, Nayura, Sasrita, Bhovik, Ashit, Ashamitran, Ishan, Tanvika, Taksh, Shreyansh. Junior KG 1, Earth.
Aarush.
Very nice.
Photo, ఆ ఫోటో దివాడు, photo, single photo.
Ayan, Ayushman, Sanmu.
Lucky photo. అలా మా లక్కీ వాళ్ళ స్కూల్ డే అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా బయటకైతే వచ్చేసాము. ఇంకా బయటికి వస్తూనే మా లక్కీ ఫ్రెండ్స్తో ఫొటోస్ తీస్తూ ఉన్నాం ఇక్కడ.
ఇట్లా Arush. Yes, good, done.
Okay.
Super, good job, good job.
ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం.